あの、くれしお ఈ కేసులో ఉన్న ముద్దాయిలు నలుగురు ముద్దాయిలను మేము పెద్దదేవలాపురం గ్రామం వద్ద పట్టుకోవడం జరిగింది ఆ ఈ కేసు వివరాలు ఇలా ఉన్నాయి ఆ నేరస్తులు నలుగురు పేర్లు గుర్రాల రామస్వామి గుర్రాల శివన్న తిరు తిరుపాలు గుర్రాల లక్ష్మణ వీళ్ళు నలుగురు ఆ తండ్రి కొడుకులు ఆ వీళ్ళకి ఈ హత్య ఎందుకు చేయబడిందంటే రెండు వేల పదిహేనవ సంవత్సరం నుంచి వీళ్ళకి ఒక ఆరు స్థలం ఆరు సెంట్ల భూమి గురించి వీళ్ళకి వివా వివాదం అనేది నడుస్తూ ఉంది ఈ వివాదం గురించి సుధాకర్ రెడ్డి ఎవరైతే హత్యకు గురి కాబడ్డాడో అతను సివిల్ కోర్టును ఆశ్రయించడం అయినది ఆశ్రయించినా కూడా ఆశ్రయించినప్పుడు సివిల్ కోర్ట్ అనేది సుధాకర్ రెడ్డికి ఫేవర్ గానే జడ్జ్మెంట్ అనేది ఇచ్చింది ఆ తర్వాత కోర్టు వాళ్ళని అండ్ ప్రభుత్వ అధికారుల సమక్షంలోనే సుధాకర్ రెడ్డి ఈ ఆరు సెంట్ల భూమిని కూడా తన పొజిషన్ లోకి తెచ్చుకున్నారు సో ఇది దృష్టిలో పెట్టుకొని అండ్ కోర్టుని ఆశ్రయించినా కూడా లేకపోతే ఆ తర్వాత అధికారులను ఎవరు ఎవరిని ఆశ్రయించినా కూడా సుధాకర్ రెడ్డికి ఫేవర్ గానే వస్తుంది ఆ భూమి అనేది సుధాకర్ రెడ్డికే వెళ్ళిపోయిందని తనకి వీళ్ళకి ఎప్పటి నుంచో ఈ గురించి కొంచెం గ్రడ్జెస్ ఉన్నాయి సో ఆ విషయమయ్యి ఆ ఈ ఇరవై రెండవ తేదీన వీళ్ళు అతను పొలంకి పొద్దున్నే పొలంకి వెళ్ళి మళ్ళీ తిరిగి వస్తుంటే అతను అతని భార్య తిరిగి వస్తున్నప్పుడు వీళ్ళ పొలం దగ్గర కాలువ దగ్గర కాపుగాసి ఆ వీళ్ళు ఆ ఇతని మీద మర్డర్ అనేది చేయడం జరిగింది ఆ సో ఈ నలుగురిని పట్టుకోవడం జరిగింది ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్ మేము ఈ కేసుని ట్రేస్ చేసాము ఈ కేసులో సిఐ శ్రీనివాస్ రెడ్డి గారు అండ్ ఎస్ఐ జగన్మోహన్ గారు అండ్ టీమ్ మెంబర్స్ అండ్ ఐటి కోర్ టీం మెంబర్స్ అలాగే మా కానిస్టేబుల్స్ అందరూ కూడా చాలా ఎఫర్ట్ పెట్టి ఆ ఛేదించారు సో ఇందుకు వీళ్ళని అభినందిస్తున్నారు